హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక కథ చెప్పబోతున్నాను పిల్లలు. కథ పేరు నాన్న పులి. కథ పేరు ఆ ఒక అడవి చూసారు కదా, అడవిలో పాములు, పులులు, సింహాలు, ఏనుగులు, నక్కలు, తోడేళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా. అడవి పక్కలో ఒక ఊరు నిందంట. ఆ ఊర్లో రంగన్న అనే ఒక కొంటి పిల్లవాడంట. అతడు చెప్పిన మాట వినడంట. వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన మాటలు ఎప్పుడు తులవ చేస్తా ఉంటాడంట అబ్బాయి. అతని పేరు రంగన్న అంట. వాళ్ళ నాన్న పిల్లలు ఏం చెప్పాడంటే, నిన్ను నేను పొలం దగ్గర తీసుకుని వెళ్తాను, పొలం దగ్గర నువ్వు చాలా తులవ చేస్తున్నావు, మేకలుండాయి, మేకలు అక్కడ మే మేస్తా ఉన్నాయి, ఏమే అవి మేస్తా ఉంటే నువ్వు గుమ్మున చెట్టు కింద కూర్చో చాలు, నువ్వు ఏ పని చేయొద్దు, అర్థమైందా? నువ్వు ఏ పని చేయొద్దు, నువ్వు గుమ్మున కూర్చో అంటే చాలు అని చెప్పి అతన్ని తోడుకొని పొలం దగ్గరికి పోయినాడంట. పొలం దగ్గరికి పోతే పిల్లోడు ఏమే వాళ్ళ నాన్న చెప్పినట్లుగా కూర్చోవాలి కదా గమ్మున. వాళ్ళ నాన్న మళ్ళీ ఇంకా ఒకటి చెప్పాడు, ఏమని? నానా ఒకవేళ పులి వచ్చేస్తే మేకలు తినేస్తాయి, అప్పుడు కన్నా పులి వచ్చిందంటే నువ్వు నానా పులి వచ్చాను గట్టిగా అరు, ఏమే మేము వెంటనే ఊర్లో ఉండే వాళ్ళందరూ వచ్చేస్తాం, వచ్చి ఏమే ఆ మేకని ఆ పులిని చంపేస్తాం అని చెప్పినాడంట. సరైందే పిల్లోడు ఏం చేసినాడంటే నాన్న చెప్పినట్లుగానే ఈ అబ్బాయి మేకలు ఉన్నాయి కదా, మేకలు మేస్తా ఉన్నాయంట. మేకలు మేస్తా ఉంటే ఆ పిల్లోడు చెట్టు కింద కూర్చోని ఉన్నాడంట. ఏవో చెప్పండి. మేకలు అయితే బాగా మేస్తా ఉన్నాయంట. మేకలు చూడండి, అట్లే చూడాలి మీరు. దో మేకలు బాగా మేత మేస్తా ఉన్నాయంట, కనిపిస్తున్నాయా? ఆ నల్ల మేకలు, తెల్ల మేకలు, బాగా కూర్చో, బ్రౌన్ కలర్వి కూర్చోనండి, నువ్వు అక్కడే కూర్చో. ఆ మేస్తా ఉంటే ఇతడు వీనికేమనిపించిందంటే, గుమ్మన కదా కూర్చోవాలి అబ్బాయి. వాళ్ళ నాన్న ఏం చెప్పాడు నాన్న? ఏం చెప్పాడు? అంతకంటే ముందు మేకలు మేస్తా ఉంటాయి నాన్న, నువ్వు చెట్టు కింద కూర్చో సైలెంట్గా, ఒకవేళ మేక మేకలు తినడానికి పులి అలుడు అడవిలో నుంచి వచ్చిందంటే అప్పుడు నువ్వు గట్టిగా నానా పులి వచ్చాను అరు, మేమందరూ వచ్చేస్తాం అని చెప్పేసిపోతే ఈ అబ్బాయి గమ్మున వినాలా వద్దా? వినాలా వద్దా నాన్న? వినకుండా వాళ్ళ నాన్న అట్లా పోతానే ఈ అబ్బాయి ఎవరు? రంగడు. రంగడు ఏం చేసినాడంటే ముందే తులవ పిల్లోడు కదా, తులవ పిల్లాడు కదా అతడు, చాలా తులవ, చాలా అల్లరి అబ్బాయి. అబ్బాయి చెప్పిన మాట వినడు. అందుకనే వాళ్ళ నాన్న నువ్వు పొలం దగ్గర మేకలు మేపుతా ఉండు అని చెప్పేసి పోయినాడు. కానీ ఈ అబ్బాయికి గుమ్మున ఉందామని లేదు. కూర్చున్నంతసేపు గుమ్మున కూర్చున్నాడు. కొంతసేపు తర్వాత అతనికి ఏదో ఒకటి పని చేయాలని చెప్పి అనుకొని వెంటనే ఊరికేనే నానా నానా పులొచ్చా పులొచ్చా అని ఊరికేనే గట్టిగా అరిచేసినాడు. ఎవరు? Very good, very good. ఆ నానా నానా పులి వచ్చేసని ఊరికేనే పులి రాలేదు. వాళ్ళ నాన్న ఏం చెప్పాడు? మేకలు తినేసేదానికి ఏడన్నా పులి వస్తే అప్పుడు చెప్పు నానంటే, ఈ అబ్బాయి ముందే తుంటరి అబ్బాయి కదా, తొలవు కదా, చెప్పిన మాట వినడు కదా. అందుకని ఊరికేనే వాళ్ళ నాన్న అట్లా పోతానే నానా పులి పులినని అచ్చే కొందరికి వాళ్ళ నాయన మళ్ళా పరిగెత్తుకొని ఏమి పెద్ద దొన్నికట్టెత్తుకొని ఎవరిని చంపడానికి, ఎవరిని తరమడానికి? Very good, very good. ఏమే మొత్తం ఊర్లో ఉన్న వాళ్ళందరూ పులి వచ్చేసి ఏడ పశువులు మేపేస్తుందో, పశువులంతా తినేస్తుందో అని చెప్పి ఏమి పశువులంతా, పశువులు ఉన్నాయి కదా, ఆవులు, ఆ పక్క మేకలు, ఈ పక్క బర్రెలు, ఈ పక్క గొర్రెలు, ఇవన్నీ తినేస్తాయేమో. ఎవరు తినేసేది? మే పులి. పులి మేకల్ని, ఆవుల్ని, గొర్రెల్ని తినేస్తుందని చెప్పి ఏమి వాళ్ళు ఏం చేశారు ఊరోళ్ళందరూ? ఈ అబ్బాయి ఆ ఉన్నాడు, నానా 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 పులి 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 పులిని గట్టిగా అరిచే లోపల ఊర్లో ఉండే వాళ్ళందరూ వాళ్ళ ఈ వీళ్ళ నాన్న ఎవరు, రంగయ్య వాళ్ళ నాన్న, ఊరోళ్ళు నాన్న నువ్వు అక్కడే కూర్చో, అందరూ కలిపి పరిగెత్తుకొని ఎక్కడి నుంచి, ఊర్లో నుంచి దొనికట్లు, గడపార్లు, పెద్ద పెద్ద కట్లు ఎత్తుకొని పరిగెత్తుకొని ఎక్కడ పులి, ఏడ పులి, ఏడ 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 పులి ఎక్కడ, హాయ్ హాయ్ దాన్ని పట్టుకో, దాన్ని చంపేద్దాం, ఏడ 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 పులి ఎక్కడ అనని గట్టిగా అందరూ వచ్చినారంట. వస్తే అక్కడ పులి ఉందా నానా? లేదు కదా పులి. ఎక్కడ రంగన్నా నువ్వు పులి వచ్చింది అని గట్టిగా అరిచినావు, నీ అరుపులిని మేము ఊరోళ్ళంతా వచ్చినాము, ఎందుకంటే ఇప్పుడు ఆ పులిని నువ్వు చూపించు, ఆ పులిని ఇప్పుడు మేము చంపేస్తాం అందరూ చేరి, లేదంటే మన ఆవులు, మన మేకలు, మన గొర్రెలు, మన బర్రెలు అన్నీ తినేస్తుంది ఆ పులి అని చెప్పి చెప్పినారు. ఈ అబ్బాయి ఏం చేశాడు? లేదు పులి, అని వ్యంగ్యంగా అతని సమాధానం ఎట్లుందంటే వ్యంగ్యంగా ఉంది. అది కరెక్ట్ అని అనిపించడం లేదు వాళ్ళకి. అవునా, నువ్వు ఊరికేనే మాకు చెప్పినావు కదా, సరే భద్రం, మేమే ఇట్లెప్పుడు చెప్పొద్దు నువ్వు అని నానా ఊరళ్ళంతా మళ్ళా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినారంట. వెళ్ళిపోతే మళ్ళా ఒక కొంచెంసేపు అయిందంట. కొంచెంసేపు అయ్యే కొందరికి ఏమి వాళ్ళ నాన్న మరీ చెప్పేసిపోయాడంట. మళ్ళా వచ్చి, రంగన్న భద్రము, ఏమి ఈసారి ఊరికే అరవద్దు, నాకు కోపం వస్తుంది, నువ్వు ఊరికే చెప్పినావంటే ఊరి నుంచి మేము ఇంత దూరం రావాలి పొలం దగ్గరికి, చాలా దూరం ఉంది పొలము, మేము రావాలంటే తమాషా, ఎంత దూరం రావాలి పరిగెత్తుకొని కట్లెత్తుకొని, నువ్వు తప్పు మాటలు చెప్పొద్దు భద్రం అని పాపము కోపంగా చెప్పేసి వెళ్ళిపోయినాడంట. హేమ హేమా హేమశ్రీ చెప్పేసి వెళ్ళిపోయినాడంట. నిజంగానే కొంచెంసేపు అయిందంట. ఎప్పుడు ఇంకా కొంచెంసేపు అయిందంట. అప్పుడు నిజంగానే పులి వచ్చేసిందంట. ఏమే రంగన్న ఏం చేస్తాడు? నిజంగా పులి వచ్చిందంటున్నానా? అప్పుడే అతను ఊరికే చెప్పాడు, ఇప్పుడు నిజంగానే పులి వచ్చేసింది. పులి వచ్చేసి మొత్తము దూరి ఏమి ఆ అబ్బాయిని ఎవరిని రంగన్నని ఎప్పుడైతే దూరేటప్పటికి పులి ఈ అబ్బాయి ఏం చేస్తాడు, పరిగెత్తిపోయి చెట్టు వెనకాల దాంకునేసినాడు. ఎవరు? రంగన్న భయానికి చెట్టు వెనకాల కనిపించకుండా పులికి ఇట్లా దాంకునేసినాడు. ఎప్పుడైతే ఈ పులిని చూసేసి మేకలు అన్ని చల్ల చెదురైపోయి భయమైపోయి ఇట్లా పరిగెత్తేది, ఇట్లా పరిగెత్తేది, అట్లా పరిగెత్తేది, ఇట్లా పరిగెత్తేది, ఇట్లా పరిగెత్తేది, భయానికి అవి తనకలాడిపోయి యాడ మనల్ని పులి తినేస్తుందో అనని పరిగెత్తినాయంట. ఏమే అర్థమైంది పిల్లలు? అయినా పులి వదలలేదంట. ఎట్లా మేకలు పరిగెత్తా ఉన్నాయో అటుపక్కంతా పరిగెత్తిపోయి పులి దాని మేకలు గొంతు కొరికేసి ఏమి పట్టి కొరికేసి రక్తం తాగేసి తినేసిందంట ఒక్కొక్క మేకని. తినేస్తే ఏమి అబ్బాయి వణుకుతా ఉన్నాడంట భయానికి, మాంట్లో కూర్చొని. వీనికి భయం అయిపోయింది రంగన్నకి, నన్ను కూడా ఏడ చంపేస్తుందో పులి, అన్ని అన్ని మేకల్ని చంపేసిందంట. ఈ అబ్బాయి పైన కూర్చొని భయంతో, ఏమ్మా ధనుశ్రీ, భయంతో వణుకుతా ఉన్నాడంట. వణికి సాయంత్రం అయిపోతా ఉందంట. ఈ అబ్బాయికి భయం అయిపోయిందంట. అందరూ వాళ్ళ ఊర్లో ఏం రా రంగన్న ఇంకా రాలేదు, ఇంత టైం అయిపోతా ఉందే, మేకలు ఎక్కడ కనిపించలేదే, మేకలు రాలేదే, మేకల అరుపులు వినిపించలేదే, ఈ రంగన్న మనల్ని రమ్మని అరవలేదే, కానీ ఎక్కడ పోయినాడు ఈ అబ్బాయి, ఏమైనా ఈ మేకలు అని చెప్పి ఊరోళ్ళంతా వస్తే యాడున్నాయి మేకలు, అంత పులి తినేసింది, ఎమకలు పడిండాయంట అక్కడ. ఎక్కడ? పొలం దగ్గర.
మొత్తం ఎముకలు పడినాయంట. ఈ అబ్బాయిని ఏం రంగన్న రంగన్న ఎక్కడున్నావు రంగన్న రా, ఏమైనా మేకలంతా ఎక్కడున్నావు నువ్వుంటే పైనుంచి అక్కడ పైన మానలో కూర్చో ఉన్నాడు కదా, భయానికి ఏడ పులి తినేస్తుందోనని ఇతన్ని అక్కడి నుంచి నానా నరిచినాడంట. అప్పుడు వాళ్ళ నాన్నోళ్ళు వాడిని మానెక్కి అతని కిందకి దింపినారంట. దింపినప్పుడు అతడు ఎవరు? రంగన్న వణికిపోతా ఉన్నాడంట, భయం ఎత్తుకునేసిందంట, చలికి చలికి అదర్తా ఉన్నాడంట, ఒళ్ళంతా అదిరి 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 జ్వరం వచ్చినట్లు అయిపోయిందంట. అప్పుడు వాళ్ళ నాయన అక్కడ ఏం నాన్న ఏమైంది చెప్పుంటే, నాన్న అప్పుడు నేను పులి వచ్చింది, నువ్వు ఊరికి అబద్ధం చెప్పాను, మీరందరూ దొరికెట్లు ఎత్తుకొచ్చారు, తర్వాత నిజంగానే పులి వచ్చేసింది, అందుకని అన్ని మేకల్ని తినేసింది, నాకు నన్ను కూడా చంపేస్తుందేమో అని నేను పైన ఎక్కుండాను, నాకు చలి జ్వరం వచ్చేసింది అని అంటే అప్పుడు వాళ్ళ నాయన ఊరోళ్ళంతా అబద్ధాలు చెప్తావా, ఎప్పుడైనా అబద్ధాలు చెప్తా చెప్తావా, అబద్ధాలే నిజమైపోతాయి, అర్థమైతా ఉందా? అతను ఊరికేనే నిజంగా వచ్చింటే అరవాలి, అబద్ధంగా ఊరికేనే రానప్పుడే అరిచినాడు కదా, అందుకని వాళ్ళు నమ్మలేదు. వాడు రానప్పుడే పులి వచ్చింది నచ్చినప్పుడు, నిజంగా పులి వచ్చినప్పుడు అతను అరిస్తే కూడా వాళ్ళు ఎవరు రాలేదు. అందువల్ల ఇక్కడ నష్టం ఎవరికి జరిగింది నాన్న? ఆ మేకలు పోయినాయి. ఆ అన్ని మేకలు పాపం కష్టపడి సాకితే ఒకే రోజులో పులి వచ్చి తినేసింది. కాబట్టి మనం అబద్ధాలు చెప్పచ్చా పిల్లలు? అబద్ధాలు మనం చెప్పితే అనార్థాలకు మూలము. అర్థమైందా? అబద్ధాలు అనార్థాలకు మూలం. అర్థమైందా? నేను ఏం అరవింద్ స్కూల్కి రాలేదంటే మేడం నాకు నిజంగా నేను ఊరికి పోయినాను అని చెప్పాలి, నేను నాకు జ్వరం మేడం అని చెప్పాలి. ఊరికేనే మేడం నేను రాలేదు మేడం, నేను ఉండిపోయినాను మేడం అని చెప్పకూడదు. నిజంగా మీకు ఊరికి పోయింటే ఊరికి పోయినానని చెప్పాలి, ఇంకెక్కడికి పోయింటే జ్వరం అంటే జ్వరం అనే చెప్పాలి. అర్థమైతుందా? అబద్ధాలు చెప్తారా? అబద్ధాల వల్ల మనకు చాలా అనర్థాలు. అందరూ లేండి, ఇంకొక రైమ్ ఉంది లేండి.